183 గజాల 3 BHK villa కేవలం 25 లక్షలు మాత్రమే. మళ్లీ వచ్చింది. అవును, మళ్లీ వచ్చింది. కరోనా తన విశ్వరూపాన్ని చూపించేందుకు, ప్రజలను భయపెట్టేందుకు మళ్లీ దాపరించింది. కొత్త రూపంలో, కొత్త వేరియంట్లో మళ్లీ కోరలు చాస్తోంది కరోనా. దేశంలో ఒకే ఒక రోజు 5గురిని బలి తీసుకుంది ఈ మహమ్మారి. కేరళలో ఒక్కరోజే 4 మరణించగా యూపీలో ఒకరు కరోనాతో మరణించినట్లు అధికారులు చెబుతున్నారు. మొత్తం 355 కొత్త కేసులు నమోదయ్యాయి. అయితే ఈ కొత్త సబ్ వేరియంట్ JN.1 తో ప్రమాదం పొంచి ఉన్నట్లు ఆరోగ్య శాఖ అభిప్రాయపడుతోంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. కరోనా సమయంలో తీసుకున్న జాగ్రత్తలు మరోసారి తీసుకోవాలని అన్ని రాష్ట్రాలను హెచ్చరిస్తూ తాజా అడ్వైజరీ జారీ చేసింది. రానున్న పండగల సీజన్లో వైరస్ కట్టడి చర్యలను ముమ్మరంగా చేపట్టాలని సూచించింది. ఇన్ఫ్లుయెంజా తరహా కేసులను జిల్లా స్థాయిలోనే నమోదు చేసి వాటిపై పర్యవేక్షణ ఉంచాలని రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తోంది కేంద్రం. ఇక ఈ వేరియంట్ ఇప్పటికే 38 దేశాల్లో ప్రభావం చూపిస్తోంది. ఎక్కువగా వృద్ధులపై ప్రభావం ఉండే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు డాక్టర్లు. దీంతో 60 ఏళ్లు పైబడిన ప్రతి ఒక్కరూ మాస్క్ తప్పనిసరిగా పెట్టుకోవాలని సూచిస్తున్నారు వైద్య నిపుణులు. ఇక విరివిగా టెస్టులు చేయాలని రాష్ట్రాలకు ఆదేశించింది. RT-PCR టెస్టుల సంఖ్య ఎక్కువ చేయాలని ఆదేశించింది కేంద్రం. ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకుంటే నష్టాన్ని తగ్గించొచ్చనే ఉద్దేశంతో ఈ మేరకు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కేంద్రం సూచిస్తోంది. పండుగలు, న్యూ ఇయర్ వేడుకలు వస్తున్న నేపథ్యంలో విజృంభించే అవకాశం ఉంటుందని ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఎలాంటి లక్షణాలు లేకుండా తీవ్రమైన వ్యాధిగా మారిపోతోందని చెప్తున్నారు డాక్టర్లు. మాస్కులు ధరించాలని ఇప్పటికే ఆయా దేశాల్లో ఆదేశాలు జారీ చేశారు. వ్యక్తిగత శుభ్రత పాటించాలని, మాస్కులు ధరించాలని, శానిటైజేషన్ చాలా ఇంపార్టెంట్ అని హెచ్చరిస్తున్నారు డాక్టర్లు. కొత్త వేరియంట్కి సంబంధించి ప్రత్యేకమైన లక్షణాలను గుర్తించడం కష్టమని, అందుకే జ్వరం, దగ్గు, జలుబు లాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా టెస్టులు చేయించుకుని జాగ్రత్త తీసుకోవటం చాలా ముఖ్యమని అంటున్నారు.